ఈ రోజు కరెక్ట్గా వన్ మంత్ నుంచి మీరు ఇవన్నీ ఏదో మీ మీడియాలో నాటి ఎపిసోడ్స్ గోవాడ ఎపిసోడ్స్ చూస్తూనే వస్తున్నారు ఈ రోజు కరెక్ట్గా థర్టీ డేస్ అయింది మీకు నేను ఇదివరకే ముందే చెప్పాను టూ ఇయర్స్ నుంచి శ్రీని గారికి ఆమె ఇంటి నుంచి గెట్టేసినప్పటి నుంచి శ్రీనివాస్ గారు బయట ఉన్నప్పుడు శ్రీనివాస్ గారికి నేను దప్పదపాలుగా ఈ ఈ హౌస్ ఇప్పుడు ఎక్కడ ఇక్కడ ఏదైతే ఉన్నానో ఇల్లు కట్టుకోవడానికి నేను ఒక టూ క్రోర్స్ వరకు అమౌంట్ అతనికి అప్పుగా ఇవ్వడం జరిగింది అప్పు అంటే నేను తిరిగి రిటర్న్ ఎక్స్పెక్ట్ చేసి అతనికి నేనేమీ డబ్బులు ఇవ్వలేదు ఈ ఎలాగైనా కార్యాలయం నిలబెట్టుకోవాలి మళ్ళీ శ్రీని గారు ఇక్కడే టెక్కల్లోనే ఉండాలి మళ్ళీ వైసీపీ కార్యాలయం కూడా ఇక్కడ టెక్కల్లోనే ఉండాలనే ఉద్దేశంతో ఈ అమౌంట్ అతనికి ఇవ్వడం జరిగి ఈ ఇల్లు మళ్ళీ కన్స్ట్రక్షన్ చేసుకోవడం జరిగింది ఇక్కడే కార్యక్రమాలను చేయడం కూడా జరిగింది కానీ ఒక వన్ మంత్ బ్యాక్ ఈ టూ ఇయర్స్లో ఎప్పుడూ లేని వన్ మంత్ బ్యాక్ వాణి వచ్చి తనం ఒక వంద మంది మనుషులతో వచ్చి డ్రస్ పాస్ చేసి ఇళ్ళది విరగొట్టి డోర్స్ విరగొట్టి గోడలు పగలగొట్టి డ్రెస్ పాస్ చేసి లోపలికి వచ్చింది లోపలికి వచ్చి ఈ హౌస్ కూడా ఆకుపై చేసుకోవడానికి ట్రై చేసింది ట్రై చేసి పోర్టులు కూడా ఆశ్రయించింది నేను కోర్టు వారి నేను ఎప్పుడు కూడా గౌరవిస్తాను నేను పోర్టుకి నేను ఎప్పుడైనా కాదు ఇది కూడా ఆకుపై చేసుకోవాలని చూసినప్పుడు శ్రీన్ గారిని నేను కలిసి శ్రీన్ గారు ఇంకేం పరిస్థితి ఇది కూడా ఆక్యుపై చేసుకుంటే ఎలాగా మీకోసం కదా మీ మీద అభిమానంతో ఈ పార్టీ కార్యాలయం మళ్ళీ నిలబెట్టాలని కదా మీకు డబ్బులు ఇచ్చాను ఏంటి పరిస్థితి అంటే నువ్వు దానికోసం ఎక్కువ ఆలోచించాల్సిన అవసరం లేదు నాకు ఎప్పుడూ ఒక డబ్బులు ఉంచుకునే ఆలోచన మంచిది నేను కాదు ఈ హౌస్ని నీ పేరు మీద రిజిస్ట్రేషన్ చేస్తానని చెప్పి ఆరో తారీఖు మార్నింగ్ పలాస రిజిస్టర్ ఆఫీస్లో నా పేరు మీద ఈ ప్రాపర్టీ రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది సో మీ పత్రికాముఖంగా నేనేం చెప్తున్నానంటే ఈ ప్రా ఈ ప్రాపర్టీ కంప్లీట్గా నాది లీగల్గా ఈ ప్రాపర్టీ కంప్లీట్గా నాది సో ఈ ప్రాపర్టీకి వాణి కానీ దానికి సంబంధించిన వ్యక్తులు కానీ అనుచరులు కానీ ఎవ్వరూ కూడా రావడానికి ఎటువంటి రైట్ లేదు ఆమెకి ఆమె భర్తతో ఏవైనా విభేదాలున్నా ఏమైనా లీగల్ ప్రాబ్లమ్స్ ఉన్నా ఆమె లీగల్గా తేల్చుకోవాలి తప్పితే ఇలా ట్రస్ట్ పాస్ చేసి వంద మంది తీసుకొచ్చి నిన్ను కూడా మీరు అందరూ చూసారు నేను ఒకదాన్నే ఉన్నాను ఇంట్లో నిచ్చిన పట్టి పైకెక్కి నన్ను చంపడానికి ప్రయత్నించారు పవర్ కట్ చేశారు వాటర్ లేదు నిన్నంత పవర్ లేక వాటర్ లేక చాలా సఫర్ అయ్యాను తప్ప పోలీసు వాళ్ళు చాలా సపోర్ట్ చేశారు నేను కాదనట్లేదు ప్రభుత్వం కూడా నాకు అండగా నిల్చోవాలి ఈ విషయంలో ఎందుకంటే ఇది నేను డబ్బులు ఇచ్చి కొనుక్కున్న ప్రాపర్టీ కాబట్టి ఈ ఇక్కడికి అలాంటి ఇంకా డ్రెస్ పాస్ ఇంకోటి జరగకున్నా ఆవిడ మళ్ళీ ఇక్కడికి రాకున్నా నన్ను ఇబ్బంది పట్టకున్నా మీరు మీ మీడియా వాళ్ళు పోలీసు వారు ప్రభుత్వం అందరు నన్ను ఆదుకోవాలని నాకు అండగా నిలబడాలని కోరుకుంటున్నాను నిన్న ఎవరు అడిగారు శ్రీను గారు దృష్టిపూర్వకంగా చేశారా ఏంటని దానికి సంబంధించి శ్రీన్ గారికి కాల్ రాజా ఇప్పుడు నేను మీడియా ముందు ఉన్నాను ఈ రిజిస్ట్రేషన్ ఈ పేపర్స్ కోసం వాళ్ళకి ఏదో డౌట్ ఉందంటే అడుగుతున్నారు ఈ రిజిస్ట్రేషన్ అనేది మీరు ఇష్టపూర్వకంగా చేశారా ఏంటనేది వాళ్ళు తెలుసుకోవాలనుకుంటున్నా అవును రాజా మీడియా అర్జెంట్ ఇప్పుడు మీరు రిజిస్ట్రేషన్ ఈ ఇల్లు రిజిస్ట్రేషన్ చేశారు కదా అది ఏ విధంగా చేశారు మీరు మీరు ఏం ఆలోచించుకో నా పేరు మీద రిజిస్ట్రేషన్ చేశారు మీ ఇష్టపూర్వకంగా చేశారా అది మీ స్వాధితం ఏంటి అనేది ఒక రెండు విషయాలు మీరు చెప్పేస్తే మీడియా కూడా డౌట్స్ క్లియర్ అయిపోతాయి ఇంకా ఎవరికైనా ఏమైనా డౌట్స్ ఉందో అందరూ కలిపి పబ్లిక్ కూడా పబ్లిక్ కూడా జనాలు కూడా I just to just Thank <laughs> you. just